ఓం శ్రీ లక్ష్మీనరసింహ స్వామి ఏ ఫ్రెండ్స్ మీకు వల్ల ఒక ఫ్లూట్ వాయిద్యం వినిపిస్తాను వినండి చూడండి నేను విని చూశాను కాబట్టి నాకు నచ్చిందని మీతో షేర్ చేస్తున్నాను ఇది వెల్చాల స్వామి ఆలయంలో నిత్య కళ్యాణం అండ్ ఒక హారతి పాట కూడా ఉందండి చూడండి మొత్తం వీడియో అందరు ఇలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఇవాళ వీడియో వచ్చేసి లక్ష్మీ స్వామి టెంపుల్ అండి స్తంభ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని అంటారండి సో అది స్వయంభూ టెంపుల్ అండి లక్ష్మీ నరసింహ స్వామిది సో అక్కడ ఏంటంటే నిత్య కళ్యాణం పచ్చదోరణంగా ఉంటుందండి నిత్య కళ్యాణం జరుగుతుంది శ్రీకృష్ణుల వారికి సో డైలీ నాకు వీడియోస్ వస్తూ అనమాట అందులో నాకు ఒక వీడియో చాలా బాగా నచ్చిందండి అది మీతో వాళ్ళ షేర్ చేసుకుంటాను అది ఏంటి అంటే ఫ్లూట్ వాయించేది సో అది ఆ టెంపుల్ ఎక్కడో తెలీదు చాలా రోజుల తర్వాత ఫ్లూట్ వాయిద్యం విన్నా అనమాట సో విని మీతో షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతో ఆ వీడియో షేర్ చేస్తున్నాను అలాగే అక్కడ నిత్య కళ్యాణ కూడా జరుగుతుందండి ఇదిగోండి నిత్య కళ్యాణం మనం పేరు రాయించుకుంటే అక్కడ వాళ్ళు డైలీ అంటే మార్నింగ్ జరుగుతుంది కళ్యాణము వాళ్ళు టైం చెప్తారు ఆ టైంకి వెళ్ళి మనము అక్కడ డబ్బులు పే చేసుకొని ఆ కళ్యాణం మీద కూర్చోవచ్చండి సో మనం మన ఫ్యామిలీలో ఎన్ని ఎన్ని జంటలన్నా వెళ్ళి కూర్చోవచ్చండి సో చూద్దాం రండి వీడియో वस्त्रार्थ वरनर्णार्थोपवीतार्थ आक्षतानि समर्वयामि दिव्य स्त्री चद्दरं समर्पयामि दन्तद्वारा दुरादर्शानि तुष्टा करेहनेमेश्वरी नमो भूतानां स्वादि वोकपये श्री नंदां नारयामे नमस्कारं कुकुमाले परिमल द्रव्यार्थ समर्पयामि पुष्पाणि पोदयामि वा द्रुणा ఏకోనారాయణ మహాబోధ తతనారాయణ మహాబోధ తలేత్రాయణ మహాబోధ పరిప్రియాయ మహాబోధ సందంద మంగళం మా देविमङ्गलम् विष्णु देतोबिद्विकी मङ्गलं मङ्गलमङ्गे मङ्गलं मोदं तु मङ्गलं मङ्गलमन्दे मङ्गलम् Om namo vasagina hanada lambha kumkaram sri ratam o vasagina WAAAAAAA వీడియో గోదాదేవి మంగళహారతి నాకు చాలా బాగా అనిపించింది చాలా రోజుల తర్వాత ఇలాంటి మంచి మంగళహారతి పాట విన్నా అనమాట నాకు అసలు ఐడియా లేదు గోదాదేవి మీద కూడా మంగళహారతి పాట ఉంటుందని సో ఈ ఫ్లూటు వాయించడం కూడా చాలా బాగుందండి సో అన్ని వాయిద్యాలు వింటూ ఉంటాం కానీ ఫ్లూటు వాయిద్యం చాలా తక్కువగా వింటామండి లైవ్లో ఇది లైవ్లో చూస్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి సో ఇదండి ఇవాళ వీడియో ఎలా అనిపించిందండి చూసి లెక్చర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం మీరు ఎవరైనా నిత్య కళ్యాణంలో మటుకు ఈ వెల్చాలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సౌకర్యం ఉందండి వెళ్ళి కళ్యాణంలో కూర్చొని ఆ నరసింహస్వామి కృపకు పాత్రులు కండి ఓకేనా అండి